మాట మార్చావంటే కోసేస్తా నాలుక.
సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. మార్చి నుంచి వందే భారత్ స్లీపర్ తొలి రైలు ఈ రూట్లోనే అయితే వెళ్తుందన్నమాట.
అను.
వందే భారత్ స్లీపర్ రైలు అయితేనే ఇక్కడ చూసుకోవచ్చు.
దాంతో.
వందే భారత్ ఎక్స్ప్రెస్ స్లీపర్ రైలు మనకు చూసుకున్నట్లయితే ట్రయల్ రన్ మార్చి నెల నుంచి అయితే ప్రారంభం కాబోతుందని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఇది ఏ మార్గంలో వస్తుంది ఏంటి అనేది అయితే మనం ఇప్పుడు చూసుకోవచ్చు. ఏప్రిల్ నుంచి ప్రయాణికులకు అందుబాటులోకి అయితే వస్తాయన్నమాట. తొలి రైలు ఢిల్లీ ముంబైల మధ్య అయితే ప్రారంభిస్తున్నట్లు పేర్కొన్నారు. రాజధాని ఎక్స్ప్రెస్ కంటే వేగంగా ప్రయాణించే ఈ రైల్లో 16 నుంచి 20 కోచ్లు ఉంటాయి. వీటితో దేశంలో ప్రధాన నగరాల మధ్య ప్రయాణ సమయం కూడా తగ్గుతుందని అధికారులు భావిస్తున్నారు. రాత్రి వేళల్లో ఎక్కువ ప్రయాణ దూరం నడిచే రూట్లో వందే భారత్ స్లీపర్ రైలు నడపాలని నిర్ణయించారు. వీటిని చెన్నైలోని ఇంటిగ్రేటెడ్ కోచ్ ఫ్యాక్టరీలో అయితే డిజైన్ చేశారన్నమాట. ఇప్పటివరకు భారతీయ రైల్వేలో ఉన్న స్లీపర్ల కంటే ఇవి వేగంగా ప్రయాణిస్తాయి. దీంతో ప్రయాణ సమయం కూడా 2 గంటల వరకు ఆదా అవుతుంది. తొలి దశలో 10 రూట్లో వీటిని అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. 10 రూట్లు అంటే మ్యాక్సిమం ఇక్కడ మనకి కోల్కతా, చెన్నై ఈ రూట్లో కూడా మ్యాక్సిమం ఏదో ఒక train ఉండే అవకాశం అయితే ఉందన్నమాట. అంటే మనకి ఏపీకి ఏదో ఒక train అయితే కేటాయించే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో కూడా ఈ train అయితే అటు హైదరాబాద్ టు ముంబై లేదంటే హైదరాబాద్ టు బెంగళూరు ఇలా దీనికి సంబంధించి కూడా ఒక train అయితే వేసే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.